హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు కాంచనగంగ అనే హారర్ నవల విన్నారు కదా. ఈరోజు కిల్లర్ లెటర్స్ అనే Suspense నవల విందురు గాని గంటి రమాదేవి గారు రచించారు. నవల్లోకి వెళ్ళబోయే ముందు మన శ్రోతల్లో ఎవరికైనా హారర్, సస్పెన్సు ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్న నవలల పేర్లు, వాటి రచయితల పేర్లు ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. నా వద్ద ఆ బుక్స్ ఉన్నా లేకపోతే నేను బయట నుంచి అయినా తీసుకొని మన మిగతా శ్రోతలకి చదివి వినిపిస్తాను. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ వచ్చింది ఆ ఉత్తరం. మొదటిసారి వచ్చినప్పుడు నేను పట్టించుకోలేదు. రోజు ఇరవై ఉత్తరాల వరకు వస్తూ ఉంటాయి నా ఫ్యాక్టరీకి. Enquiries, quotation letters, delivery dates గుర్తు చేస్తూ, పే డేటు దాటిపోయినందుకు కోపడుతూ, సేల్స్ ట్యాక్స్ నోటీసులు, సీ ఫారాలు కావాలని బ్యాంకులోను ఇన్స్టాల్మెంట్ రిమైండ్ చేస్తూ, మెటీరియల్ సప్లయర్స్ నుంచి బాకీలు చెల్లించమని చెక్కులు పంపుతూ, పర్చేజ్ ఆర్డర్స్. వారం రోజుల క్రితం వచ్చిన ఆ ఉత్తరం చిత్రంగా ఉంది. డైరీల్లో పేజీ కింద అచ్చువేసే కొటేషన్లు, గ్లాస్ మీద పెట్టే ప్లాస్టిక్ మూతపైన చాలా చూశాను. Xerox your life, you have a copy when you lose the original. Get lost, make someone happy. I am the boss, I have permission from my life to say oh. Hard work kills none. I don't take chances. Cheer up, things could be worse. ఇలాంటివి అన్నీ ఇంగ్లీష్లే, తెలుగులో ఒకటి తగల్లేదు. ఏ వారపత్రికలోనైనా ఒక పేజీ ఈ కొటేషన్స్కు కేటాయిస్తే బాగుండు. ఏదో మాసపత్రికలో చూసినట్లు గుర్తు కొటేషన్లు. ఇంగ్లీషు కొటేషన్లకున్న పాపులారిటీ వీటికున్నట్లు కనపడదు. కార్ల మీద, బనియన్ల మీద ఓ తెలుగు కొటేషన్ కనపడదు. వారం క్రితం వచ్చిన ఉత్తరం భిన్నమైంది. కొటేషన్లు లేవు. అడ్రస్ నాదే. M Kireeti, Royal Engineering Industries, industrial estate, road number seven. Cover చింపి చూశాడు. Foolscap paper. మామూలుగా ప్రతి దుకాణంలోనూ పేపర్ షాపుల్లోనూ దొరికేదే. ప్రత్యేకత ఏమీ లేదు. పేపర్ మొత్తం ఖాళీగా ఉంది. కుడి చేతి వైపు కార్నర్లో నల్లటి డ్రాయింగ్ ఇంకుతో గీసిన కోతి బొమ్మ. పళ్లపొడి అడ్వర్టైజ్మెంట్కు వాడే కోతి బొమ్మ. ఆ కోతి బొమ్మ తప్ప కాగితంలో మరేం లేదు. ఎవరు పంపించింది లేదు. నాకు అర్థం కాలేదు. ఎవరు ఈ ఉత్తరం పంపింది? రెండు నిమిషాల ఆలోచన అనంతరం ఈ సిల్లీ లెటర్ గురించి ఆలోచించడం అనవసరం అనిపించింది. ఆ కాగితాన్ని కవర్తో సహా చెత్తబుట్టలో వేశాను. నాలుగు రోజుల వ్యవధి తర్వాత ఈసారి మళ్ళీ వచ్చింది అదే రంగు కాగితం. తెల్ల కాగితం మీద నల్లటి డ్రాయింగ్ ఇంకుతో వేసిన కోతి బొమ్మ. ఈసారి బొమ్మ పెద్దదిగా ఉంది. పేపర్ మొత్తం కవర్ చేశారు. కుడి చేతి వైపు అడుగున చిన్నదిగా ఉన్న పాము బొమ్మ కొత్తగా అదనంగా చేరింది. పడగెత్తి బుస కొడుతున్నట్లు. పాము కాదు, పాము పిల్ల. పొంచి ఉన్న పాము పిల్ల ఈకిలిస్తున్న కోతి. పరీక్షగా చూస్తే దాంట్లో ఏదో చెడు దాగినట్టు అనిపించింది.
చేతబడి బొమ్మలో ఉన్నట్లు. అంత తేలిగ్గా ఈసారి నా మనసు నుండి ఈ ఉత్తరం తొలగిపోలేదు. ఎవరు ఈ కోతి బొమ్మలు పంపుతున్నారు? ఎందుకు? ఏం ప్రయోజనం ఆశించి? ఈ మధ్యన నా బ్యాలెన్స్ షీట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. రిజర్వ్స్ పెరిగాయి. నెట్వర్త్ బాగా పెరిగింది. క్యాపిటల్ మీద రెండింతల turnover, return fifty percent. Order book ఆరు నెలల వరకు ఫుల్. కెపాసిటీ పెంచితే ఇంకా ఎక్కువ ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. నా లైన్లో సంయమన ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్ ఒక్కటే మా కాంపిటీటర్. పద్మజ, రాశి, కేఆర్కే, కృష్ణసాయి ఇంజనీరింగ్ కంపెనీలు నాతో పోటీ చేసేటంత పెద్దవి కావు. సంయమన ఇండస్ట్రీస్కు వాళ్ళ బిజినెస్ వాళ్ళకుంది. వాళ్ళ టర్నోవర్, లాభం అంత ఎక్కువగా లేకపోవచ్చు. సంయమన ఇండస్ట్రీస్ వాళ్ళు ఇలా కోతి బొమ్మలు గీసుకుంటూ టైం ఎందుకు వేస్ట్ చేస్తారు? ఇలాంటి పిచ్చి పనులు చేసేది ఎవరో పనిలేని సోమరులే ఉంటారు. సంయమన వాళ్ళు నన్ను తప్పుదోవ పట్టించాలని, నా కాన్సన్ట్రేషన్ మీద దెబ్బతీయాలని ఇలా చేస్తున్నారు. అయితే ఈ బొమ్మలు వేయడం నా కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందని వాళ్ళు అనుకుంటున్నారా? ఈ కోతి పాము పిల్లల బొమ్మలు చూసి నేను భయపడి పారిపోతానని వాళ్ళు అనుకుంటున్నారా? Foolish thinking, psychological pressure. వెంటనే నాకు అనిపించింది, నేను కూడా ఒక కాగితం మీద ఓ గాడిద బొమ్మ, ఆ వెనకాల పొంచి ఉన్న పులి బొమ్మ వేస్తే అది చూసి ఆ సంయమన వాళ్ళ తిక్క కుదురుతుంది. కాగితం తీసుకుని పెన్నుతో వేయడం మొదలుపెట్టాను. ఐదు నిమిషాల తర్వాత కాగితం మీద ఏర్పడ్డ ఆకారాలు చూసి నాకే నవ్వొచ్చింది. గాడిద గాడిదలా లేదు, మీసాల్లేని బొద్దింకలా ఉంది. పొంచి ఉన్న పులి బెదిరిన పిల్లి పిల్లలా వచ్చింది. ఇది కొంచెం నయం. ఈ ఉత్తరం వాళ్లకు పంపాలా వద్దా? అసలది ఉత్తరమా? సంయమన వాళ్ళు బొమ్మలు వేసిన కాగితం నాకు పంపి నా మనసు మీద దెబ్బ కొట్టాలనుకుంటే వాళ్ళు సక్సెస్ అయినట్టే. సాయంత్రం ఐదున్నర అయింది. వర్కర్స్ ఒక్కొక్కరే చేతులు సబ్బుతో కడుక్కొని బట్టలు మార్చుకుని వెళ్ళిపోతున్నారు. వెళుతూ వెళుతూ నేనున్న గదివైపు వాళ్ళు చూస్తారు. అలసిపోయిన ముఖాలు భయంగా, రిలీఫ్గా, చిరాగ్గా కనిపిస్తాయి నా ఆఫీసు అద్దాల గుండా. ఈ వర్కర్స్ కొంతమంది సోమరులు, పనిచేయలేదని జీతం కట్ చేశాను. కొంతమందికి అడిగినప్పుడు సెలవు ఇవ్వలేదు. వీళ్లల్లో ఎవడైనా ఇలా రాస్తున్నాడా? వాళ్ళ ముఖాలు పరీక్షగా చూశాను. భిక్షపతి, ఖాసిం, అప్పారావు, చిట్టప్ప, జమయ్య, బాలకృష్ణ, అశోక్, అయ్యల నరసింహ. వీళ్లల్లో ఒక్కడికి ఇలా డ్రాయింగులు వేసి కవర్ కొని నాకు పోస్ట్ చేసే ఓపిక లేదు. మరి ఎవరు పంపుతున్నారు? చేతిలో కాగితాన్ని ఉండచుట్టి చెత్తబుట్టలో వేశాను. పని ముగించుకుని గగోట్కర్ శివాజీ వచ్చాడు. వర్కర్స్ మీద అజమాయిషీ, production planning, assembly, packing, delivery Gagotkar చేతుల మీదుగా జరిగిపోతూ ఉంటాయి. గగోట్కర్ స్కూల్ చదువు తప్ప పెద్ద చదువు లేదు. ఇంజనీరింగ్ డిప్లొమా చేశాడు. మల్టీపర్పస్ పరీక్ష పాస్ అయిన తర్వాత.
మిషన్లు, drilling, milling, cutting, bracing, polishing, మిషన్లు పనిచేసే తీరు, రిపేర్లు చక్కగా తెలుసు. మోటారు స్పీడ్ను తగ్గించి ఎక్కించి అద్భుతమైన నైపుణ్యంతో వస్తువులు తయారు చేస్తాడు. క్వాలిటీ మీద చక్కని అజమాయిషి. వేస్టేజెస్ జీరో పర్సెంట్ సాధిస్తుంటాడు. ఘగోట్కర్ లేకపోతే నా ఫ్యాక్టరీ కూడా సంయమన వాళ్లలా ముక్కుతూ మూలుగుతూ నెట్టుకొచ్చేదేమో. సాబ్, మన ఎగ్ కాలిబ్రేషన్ మిషను మళ్ళీ వారానికి ప్రైమరీ ట్రయల్స్కి వస్తుంది ఘగోట్కర్ అన్నాడు. అవును, పూనాలో Shri Chamundi hatcheries, Venkateswara poultry industries వాళ్ళు ఈ మిషన్ మీద చాలా ఆసక్తి చూపిస్తున్నారు అన్నాను. మన ట్రయల్స్ సక్సెస్ అయితే నలభై వేలకు తక్కువ కాకుండా అమ్మొచ్చు, మంచి డిమాండ్ ఉంటుంది అన్నాడు ఘగోట్కర్. ఘగోట్కర్ రాత్రి పొద్దుపోయిన తర్వాత గాని ఇంటికి వెళ్ళడు. ప్రతి మిషను పరీక్షించి లోపాలు చూసి వెళతాడు. అందరికంటే ముందొచ్చి వర్కర్స్ చేత క్లీనింగు, ఆయిలింగు చేయించి పని ప్రారంభిస్తాడు ఎనిమిది అయ్యేసరికి. రాత్రి ఏడు గంటలకు కారులో నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళేసరికి రాగిణి ఎదురు చూస్తూ ఉంటుంది. రాగిణిని తలుచుకోగానే నా సరికొత్త వోల్కస్ వ్యాగన్ పోలా కారు రయ్యన పరిగెడుతుంది. తెల్ల కాగితం మీద కోతి బొమ్మ సంగతి, ఎగ్ మిషన్ గురించి, ఘగోట్కర్ గురించి నాకేమాత్రం గుర్తుండదప్పుడు. పొగమంచు ఇంకా పూర్తిగా విడివడలేదు. స్పష్టాస్పష్టంగా పచ్చటి గులాబీ చెట్లు, ముదురు ఎర్రగా, పసుపచ్చగా, లేత ఎరుపులో, తెల్ల రంగులో అనేక పూలు కనిపిస్తున్నాయి. ఈ సీజన్లో పూలు బాగా వచ్చాయి. మేడ మీద నుండి చూస్తూ ఉంటే చిన్న ఎర్రటి పూలు, పెద్ద పసుపచ్చ పూలు ఆకాశంలో దూరంగా దగ్గరగా మెరిసే మిణుకుమనే నక్షత్రాల్లా ఉన్నాయి. చెట్లు చుట్టూ తవ్వుతూ బాబాయ్ కనిపించాడు. నేను మేడ మీద బాల్కనీలో కూర్చునున్నాను. అక్కడి నుంచి చక్కగా నిర్వహించబడే నా గార్డెన్ చూడడం నాకు చాలా ఇష్టం. బాబాయ్ పిలిచాను. రెండు మూడు సార్లు పిలిస్తేనే గాని వినపడదు. మళ్ళీ పిలిచాను. తలెత్తి చూశాడు. ఎందుకు బాబాయ్, పనివాళ్ళున్నారుగా, ఎందుకు నీకు శ్రమ? రెండు క్షణాలు నా కేసి చూశాడు. తర్వాత తలదించుకుని తన పనిలో మునిగిపోయాడు. ఆయనకు నేను చెప్పింది అర్థమైంది లేంది నాకు తెలియలేదు. మా ఇంట్లోనే ఉంటాడు, గార్డెన్లో ఉన్న చిన్న ఇంట్లో. పేరుకు మా ఇంట్లోనే ఉంటాడన్న మాటే కాని ఒక్కోసారి నాలుగైదు వారాలకు ఒకసారైనా కనపడ్డు. ఒకే ఇంట్లో ఉన్న we are strangers. ఏ కాలమైనా తెల్లవారుజామునే లేవడం నాకు అలవాటు. ఇక్కడికొచ్చే ముందు గోరువెచ్చటి నీటిలో స్నానం చేశాను. సిల్కు లాల్చి ఒంటికి మెత్తగా తగులుతూ ఉంది. పొగమంచు కరిగిపోతూ మాయమవుతున్న వేళ, నులివెచ్చటి సూర్యకాంతి చెట్ల మధ్య నుండి కోసుకుంటూ ప్రవహిస్తున్న వేళ, గాలికి పూల చెట్లు కదులుతున్న ఈ వేళ నాకెంతో ఇష్టం. దూరంగా గుడిలో భగవద్గీత వినబడుతూ ఉంది. మెల్లగా, మధురంగా, గంభీరంగా, ఏళ్లు గడిచినా పాతపడని స్వరం, గుండెల్లో కనబడని నరాన్ని పట్టిలాగే సుస్వరం. ఈ పాటలు గీతాలు వింటూ ఉంటే ఆ పాడిన మనిషి ఇహలోకంలో లేడని అనిపించదు. అలా అనిపించిన క్షణం కొన్ని లక్షల హృదయాలు బాధతో మూలుగుతూ ఉంటాయి.
క్రమంగా మనం మరిచిపోయాం. మరిచిపోయి యథాలాపంగా వింటున్నాం ఇప్పుడు. స్పందన లేని యాంత్రిక జీవనులకు ఆత్మీయుల ఎడబాటే తెలియకపోవచ్చు, అలవాటైపోవచ్చు. తోటలో పనిచేసే బాబాయ్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. తోట దగ్గరగా రెండు గదులు. మెయిన్ ఎంట్రన్స్కు ఎడంగా ఒక గదిలో బాబాయ్ ఉంటాడు. రెండో గదిలో విష్ణుమూర్తి. విష్ణుమూర్తి పదిహేడేళ్ల కుర్రాడు. ఎర్రగా నిండుగా ఉంటాడు. మొహం చూడగానే తెలివైన వాడని అనిపిస్తుంది. జూనియర్ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ఉన్న ఊర్లో వసతి లేక మా ఇంట్లో ఉంటున్నాడు. నేనుండగా నా కంటపడ్డాడు. ఈ ముసలాయన ఆ కుర్రాడు ఒక విషయంలో సారూప్యాన్ని పాటిస్తారు. కొన్ని వారాల పాటు ఇద్దరూ నాకు కనపడరు. నేను లేనప్పుడు ఎప్పుడో టిఫిన్లు భోజనాలు అయిపోతాయి. విష్ణుమూర్తి తండ్రి చిన్నకారు రైతు. చాలీ చాలని కమతం, ఎదుగు బొదుగు లేని జీవితం. కొడుకు బాగా చదవాలని, పెద్ద ఉద్యోగం చేయాలని అతని ఆశ. తమ తీరని కోరికలు పెద్దలు పిల్లల ద్వారా తీర్చుకుంటారు అన్న సామెత విష్ణుమూర్తి విషయంలో నిజమే. మేడ దిగి విష్ణుమూర్తి గదివైపు వెళ్ళాను. పాఠం చదువుతున్నాడు విష్ణుమూర్తి. నారద గర్వభంగం. ఇది రచించిన వారు కలభాషిణి. రచించిన ఈ తెలుగు పాఠాలు Hamlet, as you like it, భావకవిత్వం ఇవన్నీ ఎందుకు? మా మిషన్స్కి ఇవి పనిచేస్తాయా? కీట్స్, వర్డ్స్వర్త్ మా ఎగ్ క్యాలిబ్రేషన్ మిషన్ను రూపకల్పన చేసి తయారు చేయడానికి ఉపయోగపడతాయా? హఠాత్తుగా గుర్తుకొచ్చింది ఆఫీస్కు నా పేరొచ్చిన ఉత్తరం, కోతిబొమ్మన్న ఉత్తరం. మళ్ళీ అవే ప్రశ్నలు. ఎవరు రాశారు? ఎందుకు రాశారు? కోతిబొమ్మ వేసి పంపడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి? కలభాషిణిలో గాని, నారద గర్వభంగంలో గాని, హెమ్లెట్లో గాని ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయా? ఉదయపు చిరుగాలి కమ్మని గులాబీ వాసన మోసుకొస్తూ ఉంది. పొగమంచు పూర్తిగా తొలగించుకుని పూలతోట సంపూర్ణ స్వాతంత్రంతో విర్రవీగుతూ ఉంది. నెమ్మదిగా నేను వెనక్కు నడిచాను. లోపల రాగిణి ఏదో పనిచేస్తూ ఉంది. బహుశా టిఫిన్ చేయడంలో నిమగ్నమై ఉంటుంది. నూనె కాగుతున్న వాసన, ఉల్లిపాయ ముక్కలు వేగుతున్న కమ్మని వాసన, గులాబీల తీయటి వాసన, నూనె ఉల్లిపాయల వాసన సమ్మేళనం కలగా పులుపు. మనసు శరీరము ఈ సమ్మేళనాన్ని అంగీకరించదు. పొంతనలేని కలయిక. రాగిణిని తలచుకుని గర్వపడుతూ ఉంటాను. ఎంఏ వరకు చదివింది. పసినిమ్మ పండు ఛాయ, గుండ్రటి ముఖంలో చక్రాల్లాంటి కళ్ళు, ఘేంకరించే మేఘాలతో విద్యుల్లతకుండే మెరుపుంది. ఆ కళ్ళల్లో శుభ్రత, చురుకుదనం, తెలివితేటలు. మనస్తత్వశాస్త్రం తెలిసేమో అనిపిస్తూ ఉంటుంది ఆమె ఆహ్లాదకరమైన ప్రవర్తన చూసి. ఈ మనిషితో ఎవరికి ఘర్షణ, ఫ్రిక్షన్ ఉండవేమనిపిస్తూ ఉంటుంది. వ్యాపారంలో ఎన్ని మనస్తాపాలున్నా రాగిణి సమక్షంలో అన్నీ మర్చిపోతూ ఉంటాను. వివాహం ఒక లాటరీ అయితే దాంట్లో నాకు సూపర్ డూపర్ బంపర్ బహుమతి రాగిణి. Tiffin ready. Ragini సన్నటి గొంతు నాకు వినపడింది. ఈరోజు ఇక్కడే తింటా, తీసుకురా. ఇలా గట్టిగా చెప్పాను. ఎక్కడో వంటింట్లో ఉన్న రాగిణి వినాలి కదా.
టీపై మీద కాళ్ళు తీసి కింద పెట్టి బుద్ధిగా కూర్చున్నాను. ఫేమ్ కుర్చీ దగ్గరగా లాక్కుని టేబుల్ మీద గుడ్డ సరిగ్గా సర్దాను. టేబుల్ మీదున్న దినపత్రికలు, వారపత్రికలు పక్కగా సర్దాను. రాగిణికి ఇవంటే ఇష్టం. నాకు ఈ కథలు నవలలు చదివే టైం ఏది? ఏదో అర్థం పర్థం లేని పిచ్చిరాతలు రచయితలు రాస్తారు. అవి పత్రికలు వచ్చాయి. ఇలాంటి వాళ్లకు పిచ్చి పట్టిస్తూ ఉంటాయి. అకౌంటెంట్స్కు, ఇంజనీర్స్కు, డాక్టర్లకు సాహిత్యాభిలాష తక్కువ అంటారు. రాగిణి ఈ విషయం ఒప్పుకోదు. మీకు తెలీదు, ఇప్పుడు రాస్తున్న టాప్ రచయితలంతా సీఏలు, ఎంబీబీఎస్లు, బిఈలు. ఒకళ్ళని మించి ఒకళ్ళు రాస్తూ ఉంటారు. ఇంతకీ రాయడమా రాయడమా? రాయడమని అందరికీ తెలుసు. మాట్లాడేటప్పుడు మనం రాయడమనే కదా అంటాం. ఇదో రకంగా వ్యావహారిక భాషా సేవ అన్నమాట అంటుంది. ఇంగ్లీషు దినపత్రికలు ఫ్యాక్టరీకి వస్తూ ఉంటాయి. ఆంధ్రపత్రిక, ప్రభ, జ్యోతి, భూమి, ఈనాడు, ఉదయం దిన వారపత్రికలు ఇంటికే వస్తాయి. ఇన్ని పత్రికలెందుకు? వార్తలకొక్కటి చాలదు, సీరియల్స్కి ఒక వారపత్రిక చాలదు అన్నాను రాగిణితో ఒకసారి. దేని ప్రత్యేకత దాంది, అన్నీ ఒకటెలా అవుతాయి అంది రాగిణి. రాగిణికి నేను వెళ్ళిన తర్వాత బోల్డంత తీరిక. బహుశా అదే కారణం కావచ్చు ఇన్ని పుస్తకాలు చదవడానికి, కొనడానికి. నేను ఎప్పుడైనా వీక్లీ తిరగేస్తుంటాను. సినిమా బొమ్మలు చూసి పడేస్తుంటాను. నా చేత చదివించాలని రాగిణి ప్రయత్నం. రాగిణిది అదో తరహా. నేను మరీ ప్రాక్టికల్ మనిషిని. ఇన్ని సీరియల్స్ చదివే రాగిణి ఫ్యాంటసీ లైక్ చేస్తుందనుకుంటా. సారీ రాగిణి, వీక్లీల విషయంలో నేను వీక్, నువ్వు అలా కాదు. ఆ విషయంలో నువ్వు స్ట్రాంగ్లీ అంటాను. పిల్లలిద్దరినీ క్రమశిక్షణలో పెంచుతుంది. వాళ్ళని పట్టించుకునే ఓపిక, శ్రద్ధ నాకు లేదు. మరీ అంత స్ట్రిక్ట్ పనికిరాదు. వాళ్ళకి కొంచెం ఆటవిడుపు ఉండాలి అన్నాను వాళ్ళని చూసి జాలిపడుతూ ఒకసారి. మనిషికి జంతువుకి తేడా ఈ క్రమశిక్షణే. సంగీతం విని అభిమానించే మనసు, దాన్ని రిఫైన్ చేసే శక్తి, కవిత్వం వినడం, రాయడం మనిషిని మృగాన్ని వేరు చేస్తాయి. మనిషి అనిపించుకోవాలంటే ఈ అభిరుచులుండాలి. దానికి మొదటి మెట్టు క్రమశిక్షణ. నవలలో మొదటి పేజీ చివరి పేజీ చదివితే తృప్తి రాదు. సంగీతం యథాలాపంగా వింటే మైమరుపు రాదు. ఆ డిసిప్లిన్ మృగాలకుండదు. వాటి ఎమోషన్స్ అప్పటికప్పుడు పుట్టి సమసిపోయే బుడగలాంటిది. నిజం చెప్పాలంటే నాకీ వర్ణనలు, లెక్చర్లంటే పరమ బోర్. నవల చదివితే దాని నిండా మసాలాలుండాలి. పాట వింటే వెంటనే నచ్చాలి. అందుకే కొంతమంది మెచ్చుకునే శాస్త్రీయ సంగీతమన్నా, సాహిత్యపరంగా ప్రశంసింపబడే నవలన్నా వాటి జోలికి పోను. చంపావు నీ థీరీ ప్రకారం నేను అని అర్ధోక్తిలో ఆగాను. పోనీయండి, ఎవరి ఆలోచనలు వారివి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకేమీ తోచడం లేదు. వీణ నేర్చుకుందామనుకుంటున్నాను అంది మాట మార్చి. పనిలేని ఆడపడుచులకిదో జబ్బు అని లోపలనుకుని పైకి సరే అన్నాను. రాగిణి ముఖంలో క్షణకాలం కాంతి పెరిగి మాయమైంది. ఆ క్షణ కాంతి కోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధమే అన్నట్టు వీణ ఎక్కడ నేర్పుతారు? ఏదో ఇన్స్టిట్యూట్లో నేర్పుతారట. నాకు అక్కడికి వెళ్ళాలని లేదు, ఇంట్లోనే నేర్చుకుంటాను.
మరి ఎవరు చెప్తారు? అదింకా కనుక్కోలేదు. పేపర్లో వేస్తే ఎవరైనా సంగీత మాస్టారు దొరకొచ్చు. అప్పుడు నాకు గుర్తుకొచ్చాడు రమణమూర్తి. నాతో పాటే బిఏ మూడు సంవత్సరాలు చదివి మానేశాడు. చదువు మీద ఉత్సాహం ఎప్పుడూ చూపలేదు. పెద్దవాళ్ల బలవంతం మీద చేరాడు. సంగీతం అంటే చాలా అభిరుచి. ఇంజనీరింగ్ చదువు మానేసి సంగీతంలో చాలా కృషి చేశాడని విన్నాను. సంగీతంలో ఆత్మసంతృప్తి చెందాడేమో గాని ఆర్థికంగా లాభపడలేకపోయాడు. రాగిణికి రమణమూర్తిని ట్యూటర్గా పెడితే రమణమూర్తికి సహాయం చేసినట్టు అవుతుంది. రాగిణి కోరిక తీరుతుంది. రాగిణికి ఆ విషయం చెప్పాను. ఓ ఆదివారం రమణమూర్తిని ఇంటికి పిలిపించాను. పరిచయాలు పూర్తయిన తర్వాత కొన్ని క్షణాల మౌనం. నాకింకా గుర్తులేదు ఏ రకంగా సంభాషణ ప్రారంభమైందో. నీటిలో వదిలిన చేప పిల్లలంత సహజంగా వాళ్ళు సంగీత సాహిత్య సముద్రంలో ఈదుకుంటూ వెళ్ళిపోయారు. పరిసరాలు మరిచిపోయారు. ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాను. తర్వాత మెల్లగా బయటపడ్డాను. నేను బయటకు రావడం వాళ్ళు గమనించలేదు. రాగిణి వీణపాఠాలు మొదలుపెట్టింది.